అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో మంగళవారం పెను ప్రమాదం తప్పింది. పాత బస్టాండ్ వద్ద పెట్రోల్ బంకు నుండి ఓ వ్యక్తి క్యాన్లో ఐదు లీటర్లు పెట్రోల్ కొట్టించుకుని తీసుకువెళ్తున్నాడు. మార్గ మధ్యంలో ఓ దుకాణం వద్ద బైక్ ఆపి క్యాన్ను బైక్ పక్కనే ఉంచాడు. అయితే క్యాన్ పగిలిపోవడంతో పెట్రోల్ మొత్తం కింద పోయింది. రోడ్డుపై పడిపోయిన పెట్రోల్ను చూసుకోకుండా షాప్ వద్దే నిలబడిన వ్యక్తి బీడీ కాల్చాడు. అనంతరం అగ్గిపుల్లను కింద పడేశాడు. దీంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. అక్కడే ఉన్న ఇద్దరు వ్యక్తులు భయంతో పరుగులు పెట్టారు. మంటలు తొలుత పక్కనే ఉన్న మోటార్ సైకిల్కు వ్యాపించడంతో ఆ వ్యక్తి దానిని పక్కకు తొలగించి మంటలను ఆర్చేశాడు. పెద్ద ఎత్తున మంటలు చెలరేగి చూస్తుండగానే రోడ్డుకు ఆనుకొని ఉన్న షాపులు, ద్విచక్ర వాహనాలకు మంటలు అంటుకున్నాయి. అప్రమత్తమైన దుకాణ యజమానులు, స్థానికులు నీళ్లు చల్లి మంటలను అదుపులోనికి తీసుకొచ్చారు. దీంతో పెను ప్రమాదం తప్పినట్లయింది. మంటలు అదుపులోకి రావడంతో షాప్ యజమానులు, స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. మంటలు వ్యాపించిన దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి.